Hello everyone, welcome back to my channel. ఈ రోజు మనం దక్షిణ భారతదేశానికి సంబంధించిన ఒక అత్యంత కీలకమైన వాతావరణ అప్డేట్ గురించి మాట్లాడుకుందాం. అదే సైక్లోన్ దిత్వా. నవంబర్ 30న ఈ తుఫాను భూకంపం అయ్యే అవకాశం ఉందని ఐఎండి హెచ్చరికలు జారీ చేసింది. ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్, తమిళనాడు తీర ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. సైక్లోన్ దిత్వా అంటే ఏమిటి? ఇది 2025 సంవత్సరంలోని బే ఆఫ్ బెంగాల్లో ఏర్పడిన ఒక శక్తివంతమైన తుఫాన్. మొదట శ్రీలంక తూర్పు దక్షిణ తీరానికి సమీపంలో ఏర్పడి క్రమంగా బలపడుతూ సైక్లోన్ స్ట్రోమ్ గా మారింది. ప్రస్తుతం ఇది south west Bay of Bengal ప్రాంతాల్లో కదులుతూ భారత తీరానికి దగ్గర పడబోతుంది. ఎప్పుడు ఎక్కడ ల్యాండ్ ఫాల్? ఐఎండి ప్రకారం ఈ తుఫాన్ నవంబర్ 30న ఉత్తర తమిళనాడు, దక్షిణ ఆంధ్రప్రదేశ్ తీరాల మధ్య భూకంపం అయ్యే సూచనలు ఉన్నాయి. ప్రస్తుతం ఇది చెన్నైకు సుమారు 700 కిలోమీటర్ల దూరంలో సముద్రంలో కదులుతుంది. మొదటి ప్రభావం నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, ప్రకాశం, బాపట్ల జిల్లాలలో కనిపించే అవకాశం ఉంది. హెచ్చరికలు ఏం జరగవచ్చు? భారీ నుండి అతి భారీ వర్షాలు, గాలి వేగం ఎక్కువగా ఉండే అవకాశం, సముద్రాలు అలలు తీవ్రంగా పెరుగుతాయి. తక్కువ ప్రాంతాల్లో నీరు నిలిచిపోవడం, రవాణా అంతరాయం, రోడ్లు, రైళ్లు, కొన్ని చోట్ల విద్యుత్ అంతరాయం. మత్స్యకారులు సముద్రంలోకి వెళ్లకూడదు. ఐఎండి కఠిన హెచ్చరిక. తమిళనాడులో చెన్నై, నాగపట్టినం, తంజావూరు వంటి ప్రాంతాల్లో కూడా ఆరెంజ్, రెడ్ అలర్ట్ జారీ అయింది. మన తెలంగాణ మీద ప్రభావం ఉందా? మనీ కంట్రోల్ తెలిపిన ప్రకారం తెలంగాణ, హైదరాబాద్, సికింద్రాబాద్ సహా పెద్దగా ప్రభావం ఉండదని అంచనా. అయితే వాతావరణ మార్పుల వల్ల తేలికపాటి మార్పులు ఉండవచ్చు. జాగ్రత్తగా వాతావరణ అప్డేట్స్ చెక్ చేయడం మంచిది. జనాలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు: ఐఎండి, స్థానిక అధికారుల సూచనలు తప్పనిసరిగా పాటించండి. తీర ప్రాంతాల వారు అవసరమైతే సురక్షిత ప్రాంతాలకు వెళ్ళండి. నీళ్లు, టార్చ్, పవర్ బ్యాంక్, మందులు వంటి అత్యవసర వస్తువులు సిద్ధంగా ఉండండి. ఇలా చుట్టూ ఉన్న వస్తువులు బిగించండి. అవసరం లేని ప్రయాణాలు నివారించండి. సైక్లోన్ దిత్వా ఒక శక్తివంతమైన తుఫాన్. ఆంధ్రప్రదేశ్, తమిళనాడు ప్రజలు తప్పనిసరిగా అప్రమత్తంగా ఉండాలి. మీరు ఈ ప్రాంతంలో ఉంటే జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం. Thank you guys. మరెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేసుకోవడం అస్సలే మర్చిపోవద్దు.